ప్రైజ్లో నేను మీ పివి యోహాన్, సిఎస్ఎస్ క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మాట్లాడుతున్నాను. క్రైస్తవ సామాజిక పరమైన అంశాల్లో క్రైస్తవ సహోదరులారా, ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లలో ఎంతోమంది ఎన్నో పార్టీలకు మద్దతుగా పోయారు. కానీ ఆ పార్టీల వల్ల క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుందా అంటే ఒక్కరు కూడా ఆన్సర్ చేసేంత దమ్ము లేదు. పోనీ పార్టీల పంట పోయినాం, కానీ క్రైస్తవ సమస్యల విషయంలో మేము మాట్లాడతాం, వాటి విషయంలో పోరాడతామని అంటున్నా అంటే లేదు. ఆ పార్టీలు ఇచ్చే చిల్లర డబ్బుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయిపోయింది మనది. దయచేసి అర్థం చేసుకోండి క్రైస్తవులారా, నేను ఎవరిని వ్యక్తి వ్యక్తిగతంగా విమర్శించట్లేదు. క్రైస్తవ సమాజం నిమిత్తమై నేను పోరాడుతున్నాను. సిఎస్ఎస్ సంస్థ క్రైస్తవ సమాజం నిమిత్తమై పోరాడుతుంది, అహర్నిశలు పోరాడుతుంది. గ్రౌండ్ లెవెల్లో చాలా మందికి తెలియదు, మాకు పోస్టులు వస్తలేవు, వీడియోలు వస్తలేవు, ఫోటోలు వస్తలేవు. పబ్లిసిటీ చేసుకుంటే రెండు వేల పదహారు నుంచి మేము చేసినటువంటి యాక్టివిటీస్ చూస్తే చాలా అద్భుతం. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని చిన్న చిన్న యాక్టివిటీస్కి డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు క్రైస్తవ సంక్షేమ సంఘం నిమిత్తం, క్రైస్తవ క్రిస్టియన్ వెల్ఫేర్ కోసం ప్రతి ఒక్కరూ నెలకు వంద రూపాయలు స్పాన్సర్ చేసి చేయమంటే కూడా ముందుకు రాలేని పరిస్థితి అవుతుంది. కానీ వచ్చిన వాళ్ళు, ముందుకు వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్లు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఉన్నాయి, కౌన్సిలర్లు ఉన్నాయి, కార్పొరేటర్లు ఉన్నాయి, వార్డు మెంబర్స్ ఉన్నారు. క్రైస్తవులారా, ముఖ్యంగా మహిళలు సిద్ధపడండి. ఎందుకంటే ఆయన సువార్తను ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని దావీదు కీర్తనలో అరవై ఎనిమిదిలో చెప్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో దేవుని యొక్క సువార్తను ప్రకటన చేయాలి, దేవుని రాజ్యాన్ని విస్తరించాలంటే అది క్రైస్తవ మహిళల చేతననేది వాక్యం చెప్తుంది. సిద్ధపడండి. మీ వెనుక నేనున్నాను, మీ తమ్ముడు గాను, మీ అన్నగాను, మీ సహోదరుడు గాను, ఈరోజు దేవుడు పంపించిన ఒక ఒక దూతగాను నేను మీ మీ మధ్య ఉన్నా, మీ వెనుక ఉన్నాను. ఖచ్చితంగా సాధించుకుందాం, క్రైస్తవుల గళం వినిపిద్దాం. త్వరలోనే క్రిస్టియన్ పార్టీ కోసం ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ క్రిస్టియన్ పార్టీ కోసం సపోర్ట్ చేయండి. క్రిస్టియన్ పార్టీ రిజిస్ట్రేషన్ కోసం ప్రతి ఒక్కరు స్పాన్సర్ చేయాలని ప్రభుపేట కోరుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, క్రిస్టియన్ వెల్ఫేర్ ఫండ్ ద్వారానే మనం ఈ రిజిస్ట్రేషన్ ఐటమ్స్ చేసుకోవాలి. కాబట్టి క్రిస్టియన్ వెల్ఫేర్ ఫండ్కు ప్రతి క్రైస్తవుడు నెలకు ఒక యాభై రూపాయలు స్పాన్సర్ చేయడానికి సిద్ధపడండి. ప్రస్తుతం నా నంబర్ తోటి ఇస్తున్నాను, nine five seven triple three nine one four nine. చాలా మందికి మన నంబర్ తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మన అధికారం సాధించుకుందాం, క్రైస్తవుల అధికారం తెచ్చుకుందాం, మన భవిష్యత్తును మనం తీర్చుకుందాం. రాబోయే తరాలకు క్రైస్తవ సమాజం నిమిత్తం మనం ముందుకు వెళ్దాం, సాధించుకుందాం. Thank you. నేను మీ పివి యోహాన్, సిఎస్ఎస్ క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు.